ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదపద్మములకు సహస్రకోటి వందనములు సమర్పిస్తూ ఈ వీడియోలో 1997 నుంచి 2000 సంవత్సరం వరకు జరిగిన కొన్ని ముఖ్యమైన విషయాలను మనం ప్రస్తావించుకుందాం. 1997లో మా ఇంటి దగ్గర, అంటే జక్కా శ్రీనివాసరావు ఇంటి దగ్గర సాయి మందిరం ఉంది. ఆ మందిరానికి నేను తరచుగా వెళ్ళి వస్తూ ఉండేవాడిని. అప్పుడు మా తల్లిగారు పుట్టపర్తి సత్యసాయి బాబా వారిని ఒకసారి వెళ్ళి దర్శించుకొని రమ్మని చెప్పటం, అప్పుడే మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న శ్రీ శివరామరెడ్డి గారు ఆ మందిరంలో మాకు పరిచయం కావటం, మందిర నిర్వాహకులు శ్రీ కొత్తమాసు వెంకటేశ్వర్లు గారు, మేము ముగ్గురం కలిసి పుట్టపర్తి స్వామి దర్శనానికి వెళ్ళటం. సాయంత్రం పూట దర్శనంలో మేము వెళ్ళగానే అప్పట్లో స్వామివారు ఆ లైన్లలో వచ్చి అందరినీ ఆశీర్వదించేవారు. అట్లనే చివరి వరకు వచ్చి మమ్మల్ని కూడా ఆశీర్వదించడం జరిగింది. తర్వాత మేము మళ్ళా మాచర్ల రావటం, సమితి కార్యక్రమాల్లో పాల్గొనటం, భజనలలో పాల్గొనటం, సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో 1998 ఆ ప్రాంతంలో శివరామరెడ్డి గారు సొసైటీ కాలనీలో నివాసం ఉంటున్నారు. సొసైటీ కాలనీలో కొంతమంది శ్రీ షిరిడి సాయి జీవిత చరిత్ర పారాయణ సప్తాహ పారాయణలో అక్కడ ప్రారంభించారు. అప్పట్లో సొసైటీ కాలనీలోనే నివసిస్తున్న శ్రీ నిమ్మగడ్డ లక్ష్మీప్రసాద్ గారు వీళ్ళందరూ కలిసి అక్కడ సప్తాహంలో పాల్గొనటం, మమ్మల్ని ఆ సప్తాహానికి ఆహ్వానించటం, మేము కూడా ఆ వారం రోజుల కార్యక్రమాల్లో పాల్గొనటం. ఈ సప్తాహం అయిపోయిన తర్వాత అక్కడ పెద్దలు లక్ష్మీప్రసాద్ గారు, శివరామరెడ్డి గారు, రామచంద్రరావు గారు, ఆర్విఎస్ ప్రసాద్ గారు, ఫోర్మెన్ వెంకటేశ్వరరావు గారు, వెంకట్రావు గారు, ఇలా పెద్దలందరూ కూడా కలిసి 40 సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ స్వామి సంస్థ ఉన్నప్పటికీ సొంత మందిరం లేదు. కాబట్టి మనం కూడా స్వామి మందిరాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో అందరం కలిసి వెల్దుర్తి డాక్టర్ దివి రంగనాథాచార్యులు గారిని కలవటం, మా అభిప్రాయాన్ని చెప్పగానే వారు చాలా సంతోషించి వెంటనే మనందరం కలిసి చేద్దాము అని ఒకరోజు నిర్ణయం చేయమన్నారు. ఉగాది పండగ మంచిది కాబట్టి ఆ రోజు మనందరం సమావేశం అవుదామనుకున్నాం. మేమందరం కూడా ఉగాది రోజున సమావేశమై మందిరం నిర్మాణం జరపాలి అనే ఉద్దేశంతో తీర్మానం చేయటం జరిగింది. అంతకుముందు శ్రీ ఖమ్మంపాటి విష్ణుమూర్తి గారు, శ్రీ సత్యనారాయణ రాజు గారి దగ్గర సమితి డబ్బులు 20,000 రూపాయలు ఉంటే వాళ్ళు ఈ 20,000 కూడా మందిర నిర్మాణానికి స్థల సేకరణకి ఇస్తామని వాళ్ళు ఇవ్వటం, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా తలా 5,000 రూపాయల చొప్పున ఒక 50,000 పోగు చేసి మొత్తం 70,000 సమకూర్చడం జరిగింది. ఈ 70,000 తీసుకొని మేము స్థల సేకరణకు వెళ్ళినప్పుడు మాచర్ల టౌన్ లోపల సెంటు సెంటున్నర కంటే వచ్చే పరిస్థితి లేదు కాబట్టి విశాలమైన మందిరం, సుందరమైన మందిరం కట్టాలనే సంకల్పంతో కొంచెం దూరమైనా పర్వాలేదు అనే ఉద్దేశంతో చూస్తూ చూస్తూ ఉంటే సొసైటీ కాలనీలో మాకు ఇప్పుడు మందిరం నిర్మించిన ప్రాంతంలో 22 సెంట్లు మేము తీసుకోవటం జరిగింది. తీసుకొని రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. అప్పుడు వెంటనే మాకు ఉగాది అయిపోయిన తర్వాత శ్రీరామనవమికి ఖాళీ స్థలంలోనే అప్పుడు పందిరేసి శ్రీరామనవమి సీతారామ కళ్యాణం జరపటం జరిగింది. తర్వాత మేమందరం కూడా మందిర నిర్మాణం ఎలా చేయాలి అని ఒక 10 మంది కమిటీగా ఏర్పడి ఆర్విఎస్ ప్రసాద్ గారు, శివరామరెడ్డి గారు, జనార్దన్ రావు గారు, లక్ష్మీప్రసాద్ గారు, మేమందరం కలిసి గుంటూరు జిల్లా అధ్యక్షులు, స్టేట్ కోఆర్డినేటర్ గౌరవనీయులు పెద్దలు శ్రీ కోవెలమూడి నారాయణరావు గారిని కలవటం, ఆయన ఫిబ్రవరి 7, 2000 సంవత్సరం మంచిగా ఉన్నది, నేను వస్తాను, భూమి పూజ చేస్తాను, అప్పుడు జిల్లాలో 108 మందిరాలు నిర్మించాలనే సంకల్పంతో నారాయణరావు గారు ఉన్నారు. ఇక్కడ మందిర నిర్మాణం జరుగుతున్నందుకు ఆయన చాలా సంతోషించి 2007 సంవత్సరం ఫిబ్రవరి 7వ తారీఖున వారు ఇక్కడికి వచ్చి స్వామివారి మందిరానికి శంకుస్థాపన చేయటం జరిగింది. సాయిరాం.